రుద్దటం, నువ్వేం చెత్త చెదారాలు తింటాం. కూడు తినవు మంచిగా, రోత తిళ్ళన్నీ తింటావు, రోత తిళ్ళన్నీ తింటావు. మొహం ఇక్కడ చెంపలు పగల కొడతా, అర్థమైందా? ఏంటి తింటావా ఇంకోసారి? ఏంటి అది? అది తోలు తీత్తా, తోలు. ఏంటి పిచ్చి పిచ్చి ఆశాలు ఎత్తే పిచ్చి తిళ్ళు తిన్నావంటే తోలు తీస్తా, రోగాలు వస్తాయి నీకు. నీకు వచ్చేది కాక మాకు కూడా వస్తాయి, అర్థమైందా? ఏంటి మళ్ళీ మనిషి కూర్చున్నట్టు బాగా కూర్చుంటావు,
భలే గుర్తుంది కానీ.
చెంపలు పగులుతాయి, జాగ్రత్త.